ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాలా ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలు అంటే నాకు ఇష్టం లేదు ఇవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్న నాన్న మీ ఫైల్స్ ఇచ్చి సావచ్చు కదా ప్రతి విధావా డైరెక్షను మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈ రోజు ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసూటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదస్తండి ప్రేమ రాహిత సమాచారం సంఖ్యలు తెంచుకునిరా నీ నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికి అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్పతట్లో పొడుగా నా కూతుల్లో ఇంత ధైర్యాన్ని ఊరిపోసిన క్యారెక్టర్ నుర్రాడి నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా ఎక్కడ తను రాజీవ్ కాడ ఉన్నసార్లు చెప్పారు ఇంటికాడికి రావద్దని వాళ్ళ కాడికి వెళ్ళాల్సిన ఉండి తప్పుకొని మీ ఇంటికాడికి వచ్చిన ఇప్పుడు ఏమైంది మడిని చెప్పేశారా మనీ ఎక్కడ ఇంకెక్కడ మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాత్రం ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగే చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడు చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమైనా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండనివ్వవా నువ్వు క్షేమంగా ఉండాలనే నే ఇదంతా నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కథం రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంక అనుమాన లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది నన్ను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడెవడు హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడ నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కొన్నింటిలో కూడా చంపటానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకో క్షణం కూడా వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారా మాటలో కళ్ళు పోతాయిరా నువ్వు కళ్ళు తెరిచి చూడవే మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు వాడు నాగుప మీ అత్త చూడు అది ఆడది కాదు ఆడవి మృగం ఈ మధురే జనానికి వీళ్ళు అసలు రూపం తెలియదే అండమా పెరుమాళే ఏంటి మామూలు నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పెట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త కోపం చేసుకోకమ్మా తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడించింది కూడా మీరే రాయ్ నాయకర్ ముసుకు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడవటం కాదురా దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరా మావి గారు నన్ను క్షమించండి మా నాదు చేయడం నా వల్ల కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇచ్చుకెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను ఆ బ్రహ్మదేవుడు కూడా నన్ను ఇక్కడి నుంచి కథలో నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నేను ఫోన్ చేసేదా పోలీసులకి వద్దే మనం చేసిన మర్డర్లు మధురై ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన కాపాడటానికి మీనాక్షం ఉంది